పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ యేసయ్య పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశాలు చిన్నవి అని పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి అంశాలు. చిన్న దోనె, చిన్న కానుక, చిన్నవాని ఆహారం, చిన్నదాని సాక్ష్యం, చిన్న ప్రార్థన, చిన్న ప్రశ్న, చిన్న సమాధానం, చిన్న మంద భయపడకు, చిన్న మేఘం, చిన్న అప్పము, రొదే అను చిన్నదాని శుభవార్త, చిన్నవి చీమలు. ఈ అంశాలపై మనం ధ్యానించబోతూ ఉన్నాం. మొదటిగా చిన్న దోనె అంటే చిన్న పడవ. అందులో యేసు ఉన్నాడు కాబట్టి తుఫానులో కూడా నిలదొక్కుకుంది. మార్కు సువార్త 4వ అధ్యాయం 36వ వచనం. అద్దరికి పోవుదమని సాయంకాలమైనప్పుడు ప్రభు వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయననున్నపాటున చిన్న దోనెలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోనెలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోనె మీద అలలు కొట్టినందున దోనె నిండిపోయెను. ఆయన దోనె అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరెంకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఈనాటి ధ్యానాంశం ఇదే. నా చిన్ని దోనెలో నా యేసయ్య ఉంటే నేను కదల్చబడను. ఎన్ని తుఫానులొచ్చినా, ఎన్ని ఇరుకులొచ్చినా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని అనారోగ్యాలున్నా, నా ఇంట్లో మన ఆ చిన్ని దోనె, ఆ చిన్న పడవ మన కుటుంబానికి సాదృశ్యంగా ఉంది. యేసయ్యని నీ ఇంట్లోకి ఆహ్వానిస్తే, మన ఇంట్లోకి ఆహ్వానిస్తే ఆయన మన ఇంట్లో ఉంటాడు. ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు, తుఫాను లాంటి అనారోగ్యాలో, ఆర్థిక ఇబ్బందులో, శోధనలో, శ్రమలో, ఈ లోక సంబంధమైన హింసలో, అవమానాలో, నిందలో వచ్చినప్పుడు అన్నా యేసయ్యా అని ఒక్కసారి నువ్వు అర్థిస్తే ఆయన లేచి ఆగు అంటాడు. అన్నన్న లేవన్నా ఏసన్న లేవన్నా ఏరేమో పొంగుతుందిరో నా వరాల యేసు, మన పడవ మునుగుతుందిరో నా వరాల యేసు, వానేమో కొట్టబట్టే గాలేమో నెట్టబట్టే సుడిగుండమేమో వచ్చెరో నా వరాల యేసు, నడిపించు నావలేవరో నా వరాల యేసు. అన్నన్న లేవన్నా ఏసన్న లేవన్నా ఏరేమో పొంగుతుందిరో నా వరాల యేసు, మన పడవ మునుగుతుందిరో నా వరాల యేసు. తుఫాను పెరిగిపోయే తెరచాప చిరిగిపోయే తెప్పొచ్చి పడవ మునిగెరో నా వరాల యేసు, ముప్పేమో ముంచుకొచ్చెరో నా వరాల యేసు. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి ఇది. ఆయన పడవ మర్మములో తలగడపై తలవాల్చి నిద్రపోతున్నాడు. పడవను ఎక్కించుకున్నారు. ఆ గలిలయ సముద్రములో లోతుకి వెళ్ళారు. అక్కడ ఈ తుఫాను చెలరేగింది. అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. తుఫాను రేగి, పెద్ద తుఫాను రేగి ఆయనున్న దోనె మీద అలలు కొట్టినందున దోనంతా నీటితో నిండిపోతోందట. ప్రభు లేవలేదు, అలా నిద్రపోతూనే ఉన్నాడు. వీళ్ళ విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు, ఏం చేస్తారా అని. అప్పుడు వారు అయ్యా ఏసయ్యా, ఏసన్నా లే లే అని లేపుతూ ఉన్నటువంటి సందర్భం ఈ పాటే. ఈ సువార్తలోని మాటలే ఈ పాట. అప్పుడు లే ప్రభువా అన్నప్పుడు ఏ సన్న నిద్ర లేచే తుఫాను వంక చూసే. ఆయన లేచాడు, తుఫాను వంక చూశాడు. ఆగాగుమంటూ అన్నడో నా వరాల యేసు, ఆగాగుమంటూ అన్నడో నా వరాల యేసు, ఆ మాట కుప్పెనాగెరో నా వరాల యేసు. ఆగు అని ఆ తుఫానుని గద్దించగానే అది నిమ్మలించెను, నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో ఆయన చెప్పాడు. ఆ గాలిని గద్దించాడు. వెంటనే గాలి అణగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకా నమ్మకం లేదా నా మీద అని వారింకా భయపడి ఈయననై చూస్తూ, యేసయ్యను చూస్తూ, ఇంత ఆ ప్రకృతి మీద ఆయనకి శక్తి ఉంది, ప్రకృతి మీద అధికారం ఉంది. ఆయన ఆగు అనగానే ఆ తుఫాను నెమ్మదించి నిమ్మలమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగే మన జీవితాలలో కూడా ఇలాంటి తుఫాన్లు ఎన్నో వస్తాయి. మన జీవితములో కూడా ఉప్పెనలు వస్తాయన్నా, యేసన్న తోడు ఉండగా భయము లేదురన్నా. మన జీవితంలో కూడా ఇలాంటి ఉప్పెనలు, ఇందాక చెప్పుకున్నట్లుగా అనారోగ్యం అనే ఉప్పెన, శ్రమలనే ఉప్పెన, బాధలనే ఉప్పెన, ఆర్థిక ఇబ్బందులనే ఉప్పెనలు ఇలా వస్తూనే ఉంటాయి. ఇలాంటి తుఫానులు చెలరేగుతూనే ఉంటాయి. కానీ యేసన్న తోడుంటే భయం లేదు మనకి. నేనున్నాను కదా, భయపడకండి అంటాడు ఆయన. భయపడకండి అన్నాడు. ఇంకా మీకు నమ్మకం లేదా నా మీదని? ఆయన మీద నమ్మకం ఉంచితే మన భయాలన్నీ తొలగిపోతాయి. మన జీవితములో కూడా ఉప్పెనలు వస్తాయన్నా, యేసన్న తోడు ఉండగా భయము లేదురన్నా, విశ్వాసముంటే చాలురా శుభము గలుగురన్నా. మనకి విశ్వాసం ఉంటే ఆయన మీద అన్ని శుభాలే జరుగుతాయి. మనలో ఉన్న ఆ భయాలు, ఆ శాపాలు, పాపాలు, మనలో ఉన్న అవన్నీ కూడా, ఆ వ్యాధి, బాధ, శ్రమలన్నీ ఆయన మన ఇంట్లో ఉంటే, అయితే ఆయన మన ఇంటికి రావాలంటే మనం ఏం చేయాలి? ఆయన ఇంటికి వెళ్ళాలి. ఆయన ఇల్లు అంటే దేవుని మందిరం. ప్రతి ఆదివారం నీవు, నీ భార్య, నీ బిడ్డలు, నీకు చెందినవారు, పిల్లలందరినీ తీసుకొని కుటుంబ సమేతంగా నీ దేవుని మందిరానికి, దేవుని ఇంటికి వస్తే మళ్ళీ ఆయన నీ వెంటగా నీతో కలిసి నీ ఇంట్లోకి అడుగు పెడతాడు. హృదయం అనే ద్వారం యొద్ద నిలబడి నేను తలుపు తడుతూ ఉన్నాను. ఎవరైనాను తలుపు తెరిచి నన్ను లోనికి ఆహ్వానిస్తే నేను వారి ఇంట్లోనికి ప్రవేశిస్తా, వారితో కూర్చుంటాను, వారితో భుజిస్తాను అన్నాడు. కనుక మన హృదయ ద్వారాలు తెరుద్దాం. మన చిన్ని దోనె, మన చిన్న కుటుంబంలోనికి ఆ ప్రభువుని ఆహ్వానిద్దాం. ఆ ప్రభు యొక్క శుభాలు, ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం, తలలుంచుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, నా చిన్ని దోనెలో యేసయ్య ఉంటే నేను కదల్చబడను అన్న గొప్ప విశ్వాసం మాకుంది నాయన. ఆనాడు మళ్ళీ గలిలయ సముద్రములో ఆ చిన్న పడవలో మీరు ఉన్నప్పుడు, పెద్ద తుఫాను చెలరేగినప్పుడు శిష్యులందరూ భయపడి ప్రభువా మమ్మల్ని కాపాడు అంటూ వారు మిమ్మల్ని లేపినప్పుడు మీరు లేచి ఆ పెద్ద తుఫాను వైపు చూసి ఆగు అని ఆపేశారు నాయన. మరి మా జీవితంలో కూడా ఇలాంటి తుఫానులు ఎన్నో వస్తూ ఉన్నాయి. నీ వైపు తిరిగాం, నీ వైపు చూస్తూ యేసయ్యా లే నాయనా అని చెప్పి మిమ్మల్ని మేము తడుతూ ఉన్నాం. మీ సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాం.
మరి మాకు తోడు ఉంటానని అభయం ఇచ్చి ఉన్నావు, భయపడకండి అన్నావు. ఆ తుఫానులన్నీ సద్దుమనగజేశావు, మరి నిమ్మలింపజేశావు. ప్రకృతి మీద నీకున్న శక్తి, సృష్టికర్తవు కదా ప్రభువా, మరి నీ చేతిలో అన్నీ ఉన్నాయి నాయన. మమ్మల్ని, మా కుటుంబాలని, మా చిన్ని దోణిలో నువ్వుంటే, మా చిన్ని కుటుంబంలో, మా సంఘములో, మా ఇళ్లల్లో నీవుంటే మేము కదల్చబడము నాయన. విశ్వాసములో దృఢమైనటువంటి బిడ్డలుగా, సాక్షులుగా జీవించగలిగే భాగ్యం మేము పొందుకుంటాం. నీ ఆత్మశక్తితో మమ్ము నింపుమని యేసయ్య నీ గొప్ప నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.